అందరికీ నమస్తే అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్ నియోజకవర్గం మలికిపురం మండలం లక్వారం వృద్ధాశ్రమంలో ఉన్నామండి. మేరీ మాత వృద్ధాశ్రమం. ఈరోజు ప్రత్యేకంగా రావడానికి ముఖ్య కారణం ఏంటంటే కొల్లా బత్తుల ఏడుకొండలు గారు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. ఆయన ప్రత్యేకంగా ఏంటంటే వారందరికీ కూడా నా వంతు నా పుట్టినరోజు రోజున వాళ్ళకందరికీ భోజనాలు పెట్టాలనే ఆ కోరిక మేరకు ఈరోజు వారందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఏంటంటే ఆ, వృద్ధులు వచ్చేసి ముప్పై ఆరు మంది ఉన్నారు. వీరందరికీ కూడా చాలా మంది భోజనాలు సప్లై చేస్తున్నారు. చాలా సంతోషం. వాటితో పాటు మీరు వారికి నిత్యావసర సరుకులు అయితే వాళ్ళకి సంబంధించిన సర్ఫ్ కానీ, అలాగే డైపర్లు కానీ, ఇవి కానీ, అలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. దయచేసి అవి మన సంస్థ ద్వారా తెలుసుకుని వారికి కూడా ఆ ఐటమ్స్ అన్ని ఇస్తే బాగుంటుంది. అది మీరు ఎప్పుడైనా ఇవ్వచ్చు, కేవలం బర్త్డేకనే కాదు. మీకు ఎప్పుడైనా ఆ, వారికి సహాయం చేయాలనే ఆలోచన పుట్టిన వెంటనే మీరు అవన్నీ కొనుక్కొచ్చి వారికి ఏ టైంలో అయినా మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ లోపు వచ్చి మీరు ఇవ్వచ్చు, ఏ రోజైనా ఇవ్వచ్చు. దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. Thank you. Okay okay.
King David Antarvedi.
ఒక ఆవిడ ఉండాలి కదా, ఆవిడ బెడ్ రెస్ట్కి వెళ్ళిందా? ఒక ముసలి ఆవిడ ఉండాలి కదా.